Welcome to Sanatan Spiritual Knowledge ఛానల్కి. ఈ వీడియోలో మనం దీపం యొక్క ప్రాముఖ్యత, ఇంట్లో దీపాన్ని ఎందుకు వెలిగించాలో తెలుసుకుందాం. దీపం పరమాత్మకు ప్రతిరూపం. దీపం మన సంస్కృతిలో విడదీయరాని భాగం. దీపం పంచభూతాత్మకమైన సృష్టికి ప్రతీక. మట్టి ప్రమిద భూతతత్వానికి, తైలం జలతత్వానికి, వత్తి ఆకాశతత్వానికి, వెలగడానికి కదలాడే గాలి వాయుతత్వానికి, జ్యోతి అగ్నితత్వానికి ప్రతీకలు. విశ్వం కాంతిమయం, కాంతి శక్తిమయం. దైవాన్ని ప్రకాశంగా, ప్రకాశాన్ని దైవంగా ఆరాధించే సాంప్రదాయాన్ని ఋషులు మనకు అనుష్ఠించి అందించారు. దేవతలు అగ్నిముఖులు. వారికి మనకి అనుసంధానం చేసే మాధ్యమం అగ్ని. అగ్నిదూతం వృణీమహే అన్నది శృతి. అందుకే అగ్నిహోత్రాన్ని ఆరాధించే యజ్ఞ విజ్ఞానాన్ని ఋషులు ఆవిష్కరించారు. దేవతల శరీరాలు తేజోమయాలు కనుకనే తేజస్వరూపాలతోనే వారిని భావించి ఉపాసిస్తాం. నిత్య అగ్నిహోత్రం ద్వారా అగ్నిదేవుణ్ణి ఆవాహన చేసి యజ్ఞయాగాదులు ద్వారా అగ్నిని ఆరాధిస్తూ ఏ దేవతలకైనా హవ్యాలు అగ్ని ద్వారానే సమర్పిస్తాం. మనం ఇవ్వదలుచుకున్న ద్రవ్యాన్ని ఏ దేవత లేదా దేవుని పేరు చెప్పి స్వాహ అనగానే అగ్ని దానిని నేరుగా వారికే చేర్చేస్తాడు. దేవతలకి మనకి అనుసంధానకర్తగా అగ్ని వ్యవహరిస్తాడు. ముక్కోటి దేవతలకు వాహకంగా నిలిచే అగ్నికి సూక్ష్మరూపమే దీపం. ఆ దీప ప్రకాశమే పరబ్రహ్మ. పూర్వకాలంలో ప్రతి ఇంట నిత్యం అగ్నిహోత్రం నిర్వహించేవారు. నేటి పరిస్థితుల రీత్యా నిత్య అగ్నిహోత్రం సాధ్యం కాకపోవడంతో ఉభయ సంధ్యల్లో దీపారాధన శుభప్రదం. దీపం వెలిగించే కుంది కింది భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణుమూర్తి, ప్రమిదల్లో శివుడు, వత్తి వెలుగులో పార్వతీదేవి, సరస్వతి, వెలిగే జ్యోతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటారు. భక్తిని క్రియారూపకంగా ప్రకటించే విధానమే పూజ. మనస్సులో భగవంతుడిని నింపుకొని నామాలను వాగ్రూపంగా ఉచ్చరిస్తూ మాన పూజను ఆచరించడం జరుగుతుంది. ఇలా త్రికరణ శుద్ధిగా జరిగే పూజ. ఇలా పూజను ప్రారంభించే ముందు ఆ పరమాత్మునికి ప్రతిరూపమైన దీపాన్ని వెలిగిస్తూ ఈ శ్లోకాన్ని చదువుకోవాలి.
దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం సర్వతమోపహం, దీపేన హారతే పాపం, దీపలక్ష్మి నమోస్తుతే అని అంటూ దీపాన్ని ఆరాధిస్తాం. మూడు వత్తులను తీసుకొని తైలంలో తడిపి అగ్నిని జతచేసి శుభప్రదమైన మూడు లోకాల చీకట్లను పోగొట్టగలిగిన దీపాన్ని వెలిగించి పరమాత్మకు భక్తితో సమర్పించాలి. భయంకరమైన నరకం నుండి రక్షించే దివ్యజ్యోతికి నమస్కరిస్తున్నాను అని రోజూ దీపానికి నమస్కరిస్తున్నాము. వెలిగించేది చిన్న దీపం, ఆశించేది ముల్లోకాల్లో వెలుగులుండాలని. ఎంత ఉద్ధత భావన, ఎంత గొప్ప ఆలోచన. చిన్ని చిన్ని చర్యలతో, చిన్న ప్రార్థనతో సర్వుల శ్రేయస్సును కోరుతూ మన బ్రతుకులను ఎలా పండించుకోవాలో, ధన్యత నొందాలో తెలియజెప్పిన మన సంస్కృతి సంప్రదాయాలు. అలానే సర్వే జన సుఖినో భవంతు అనుకుంటాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉంటాం. అందరికై నిస్వార్థ ప్రార్థన. లోకానికి వెలుగును తేజస్సును ప్రసాదించే సూర్యుడు జీవుల మీద దయతో వారికి జీవాన్ని, శక్తిని ప్రసాదించడానికి తాను అస్తమిస్తూ ఆ తేజాన్ని దీపంలో నిహితం చేస్తాడట. అందుకే సూర్యాస్తమయంకు కాస్త ముందుగానే ఇంట్లో సంధ్యాదీపం పెట్టాలి. సర్వదేవతలు దీపంలోనే నిక్షిప్తమై ఉంటారు. కాంతిని ఐశ్వర్యంగా భావిస్తాం. కనుకనే దీపమును లక్ష్మీ స్వరూపంగా కొలుస్తారు. ఉభయ సంధ్యల్లోనూ దీపారాధన లక్ష్మీప్రదం. అందుకనే పెద్దగా పూజలు వ్రతాలు చెయ్యని వారైనా, ఏమీ తెలియని పామరుడైనా దీపధూప నైవేద్యాలను తప్పక పూజలో సమర్పిస్తాడు. జ్యోతిని జ్ఞానానికి ప్రతీకగా భావిస్తాం. అజ్ఞానాన్ని అంధకారంతో, జ్ఞానాన్ని వెలుగుతో సంకేతించడం మన భారతీయ సంస్కృతి. దీపం అంధకారాన్ని పటాపంచలు చేస్తూ సదా ఊర్ధ్వ దృష్టినే కలిగి ఉండటం ద్వారా అంధకారమనే అజ్ఞానాన్ని పారద్రోలాలి. మనస్సును అల్ప విషయాలపైకి గాక ఊర్ధ్వముఖంగా పరబ్రహ్మం వైపు మళ్లించమనే సంకేతాన్నిస్తుంది. ఆలయ ప్రాంగణంలో దీపం, వృక్షమూలం చెంత దీపం, ధ్వజస్తంభం దగ్గర దీపం, గృహంలో దేవుని మూర్తుల ముందు దీపం, ఇంటి గుమ్మం ముందర దీపం, తులసి చెంత దీపం, ముగ్గుల నడుమ దీపం, పుష్పాల మధ్య దీపం, ఇలా ఎక్కడ దీపాన్ని వెలిగించినా ఆ ప్రకాశం అసుర శక్తుల్ని, అసుర గుణాల్ని గుణాల్ని నిలువరించి సత్వాన్ని, సత్యాన్ని ప్రబోధిస్తుంది.
దీపకాంతుల ప్రకాశంతో అశాంతి చీకట్ల అస్తమయం, నిరాశ నిస్పృహల తిరోగమనం కాగా దైవం పట్ల భక్తి పురోగమనం, ఉల్లమున ఉల్లాస ఉత్సాహాల ఉత్తేజం, సత్వగుణ ఆగమనం, అంతరమున అంతర్యామిపై అనురక్తి అధికమవును. లక్ష్మీదీపం, అర్చనాదీపం, బృందావన దీపం, నందాదీపం, అఖండ దీపం, ఆకాశదీపం అని దీపారాధనల్లో అనేక రకాలు. అలానే దీపపు సమ్మెలను బట్టి నాగదీపం, రథదీపం, మేరుదీపం, కుంభదీపం అని కూడా వ్యవహరిస్తారు. వేదకాలంలో మత్స్య, కూర్మ, మయూర, హంస, గజ, అశ్వ, సర్ప, శంఖ, పద్మ చక్రాలతో ప్రమిదలను మట్టితో మలచి యజ్ఞయాగాదుల మండపాలలో వినియోగించేవారు. ఇతిహాస పురాణ యుగాల్లో దారు, శిల, సువర్ణ, రజిత, తామ్ర, కంచు, ఇత్తడి ఇత్యాది వాటితో దీపపు కుందులను తయారుచేసి వినియోగించేవారు. సాధారణంగా నిత్య దీపారాధనలో కుందిలో నాలుగు వత్తులను జీవాత్మ, పరమాత్మలకు ప్రతిరూపంగా రెండు వత్తులుగా చేసి రెండు జ్యోతులుగా వెలిగిస్తారు. మూడు వత్తులు మూడు లోకాలకు, త్రిగుణాలకు, త్రిసంధ్యలకు సంకేతంగా భావిస్తూ కొందరు మూడు వత్తులను వెలిగిస్తారు. వారి వారి కుటుంబ ఆనవాయితీ, అలవాటు బట్టి దీపారాధన చేస్తుంటారు. సద్గతిని కలిగించడానికి దీపం ఒక సేతువు. పరమాత్మకు ప్రతీకైన దీపజ్యోతి మన ఆధ్యాత్మిక ప్రగతికి ఆలంబనంగా నిలుస్తుంది. చీకటి నుండి వెలుగు వైపు, అమంగళం నుండి మంగళం వైపు, అజ్ఞానం నుండి జ్ఞానం వైపు, మృత్యువు నుండి అమరత్వం వైపు సాగాలని ప్రబోధించడమే దీపం అంతరార్థం. అలానే దీపజ్యోతి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక వికాసానికి దోహదపడుతుంది. చీకటి తమో గుణానికి తాత్కారణం. చీకటి సోమరితనం, నిద్ర, అలసత్వం, నిరాశలను పెంచి శారీరక కుంగుబాటుకు గురిచేస్తుంది. వెలుగు ఉత్సాహానికి, ఆహ్లాదానికి, క్రియాశీలతత్వానికి దోహదపడుతుంది. దీపజ్యోతిని తదేకంగా చూడడం వలన మానసిక ఏకాగ్రత వృద్ధి చెందడంతో పాటు తాత్విక పరిణితికి దోహదపడుతుంది.
హృదయ కుహరంలో ఆత్మజ్యోతిని దర్శించాలన్న ధార్మిక విజ్ఞానం దీపారాధనలో ఉంది. దీపం యొక్క విశిష్టత తెలుసుకొని ధ్యానిస్తే తత్వదృష్టి మరింత విరసిల్లి అంతర్ముఖమై ఆత్మజ్యోతిని దర్శించుకోవచ్చు. దీపజ్యోతి ధ్యానాభ్యాసం పరమాత్మ దర్శనానికి ఒక మార్గం. శరీరమనే ప్రమిదలో నిష్ఠ అనే నూనె వేసి వత్తి అనే బుద్ధితో జ్ఞానమనే జ్యోతిని వెలిగించి హృదయంలో ఉన్న ఆత్మను దర్శింపజేసుకోవడానికి చేసే ప్రయత్నమే దీపారాధనలోని ఆంతర్యం. దీపారాధన వలన దుష్టశక్తులు రావు, ఐశ్వర్యం కలుగుతుంది. దీపమున్న ఇంట్లో దుష్టశక్తులు ఉండవు. దేహమనే ఇంట్లో ప్రకాశిస్తున్న ఆత్మజ్యోతిని ధ్యానించినప్పుడు మనస్సులోని కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలనే దుష్టశక్తులు ప్రవేశించలేవు. దీపజ్యోతిలోని మూడు రంగులు సత్వ, రజో, తమో గుణాలను సూచిస్తుంది. ఈ మూడు గుణాలను అధిగమించినప్పుడు ఆ ఆత్మజ్యోతిలో ప్రతిష్ఠితమై ఉన్న పరమాత్మ దర్శనము అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.